ఈ నెల 8వ తారీఖు అంటే మే 8వ తారీఖు రోజు పోలీస్ స్టేషన్కి కేశపూర్ణ వెంకటకృష్ణారావు అనే వ్యక్తి అడితీదారు అనమాట. సుజాత్ నగర్ కాటన్ మార్కెట్లో అడితీదారుడు పోలీస్ స్టేషన్కి వచ్చి దరఖాస్తు కంప్లైంట్ చేసింది. ఏంటంటే, నేను కొన్న పత్తి కంటే ఎక్కువ పత్తి వస్తుంది, నాకు నష్టాలు వస్తాయి, వ్యాపార నష్టాలు వస్తున్నాయి, అర్థం కావట్లేదు, ఈ పత్తి సీజన్ కానుంచి కదా 3-4 సంవత్సరాలు ఇట్లా జరుగుతుందని చెప్పేసి వాళ్ళు దరఖాస్తు ఇచ్చినారు. 3-4 నెలలు జరుగుతుంది, ఈ వేత ఎందుకు జరిగిందో నాకు అర్థం కావట్లేదు. నేనేం కొన్న పత్తి ఎక్కువ ఉంటే అక్కడ అసలు కాటాలు పోయేసరికి తక్కువ అవుతుంది, దానివల్ల నష్టం జరుగుతుందని చెప్పి కంప్లైంట్ చేస్తాడు. అతనితో పాటు 3 భీములు అనే వ్యాపారి కూడా వస్తాడు. అయితే దీని మీద ఎస్ఐ సుజాత్ నగర్ గారు కేసు రిజిస్టర్ చేస్తారు. తర్వాత మన సిఐ చుంచుపల్లి వెంకటేశ్వర్లు గారు ఇన్వెస్టిగేషన్ చేపట్టి దీంట్లో కొన్ని విస్తృతంగా కలిపి కొన్ని నమ్మదగిన సత్యాలు బయటకు వచ్చినాయి. అంటే ఏంటంటే, గ్రామాల్లో తిరిగి కాటన్ కొంటారు కొంతమంది, అంటే చిల్లర వ్యాపారులు, అంటే చిల్లర వ్యాపారం చేసుకుంటూ వాళ్ళు కొనే వ్యక్తులు రైతుల దగ్గర కాటన్ కొనుక్కుంటారు. కొన్న తర్వాత దాన్ని ఏదో ఆటోలో ట్రాలీ ఆటోలు వేసుకుని ఆ ఓనర్తో కలిసి వచ్చి ఇక్కడ కాటా వాళ్ళ దగ్గర పెడతారు. ఫస్ట్ కాటా పెట్టినప్పుడు మామూలు పెడతారు, మామూలు ఏదైతే కాటన్తో ఉన్నటువంటి ట్రాలీ ఆటోని పెడతారు. పెట్టినప్పుడు ఒక వెయిట్ వస్తుంది. తర్వాత వెంటనే ఆ క్షణంలో మళ్ళీ ఒక ఇద్దరు ముగ్గురు మనుషులను పెట్టేసి అక్కడ కాటా పెడతారు. కాటా పెడితే తేడా వస్తుంది అనమాట. ఆ వెయిట్తోని కాటా అంటే ఇద్దరు మనుషులు నిలబెడితే ఏమవుతుంది, 400 కాడ 400, 500, 480, 900, 500 వస్తుంది. కాటా ఎక్కువ వచ్చినట్టు వస్తుంది పత్తి. ఆ ఎక్కువ వచ్చినటువంటి దాన్ని బిల్లు తీసుకున్నాక ఏదైతే వే బ్రిడ్జి బిల్లు తీసుకుని దాని దగ్గర పోయి ఎవరైతే పత్తి కొంటారో ఈ కంప్లైంట్ల దగ్గర పోయి ఆ ఎక్కువ మొత్తం డబ్బులు తీసుకుంటున్నారు. యాక్చువల్గా వాళ్ళు అమ్మే పత్తికి కాటాలో వేబిడ్జలేసి పత్తి 300 ఉంటే దానికి ఇద్దరు మనుషులు ఒకరు నిలబడేసరికల్లా పెరుగుతుంది. ఆ పెరుగుని బిల్లు తీసుకుపోయి ఏదో అడితీదారు దగ్గర పెట్టేసి అడితీదారు దగ్గర నుంచి ఎక్కువ అమౌంట్ తీసుకుంటున్నారు. ఈ విధంగా ఈ కాటన్ సీజన్ స్టార్ట్ అయిన కాడ నుంచి వీళ్ళు సుమారు ఒక మొత్తం ఒక 28 మంది దీంట్లో ఇన్వాల్వ్మెంట్ ఉన్నారు. దీంట్లో ఒక మీడియేటర్ అనే మధ్యవర్తి వచ్చేసి అర్జున్ రావు అనే వ్యక్తి. ఈ కాటా వే బ్రిడ్జి బిల్లులు జనరేట్ చేసేవాళ్ళు ఇద్దరు, వే బిల్లు జనరేషన్ ఉంటే కాటా పైన వాళ్ళిద్దరు, ప్లస్ వీళ్ళందరూ మిగతా వాళ్ళందరూ ఏంటంటే ఊళ్ళలో కొనుక్కొని రైతుల దగ్గర కొనుక్కొని వాళ్ళ దగ్గర కరెక్ట్గా కొంటారు. వీళ్ళు ఇక్కడ తీసుకొచ్చిన తర్వాత కాటాలో మోసం చేసి ఎక్కువ తక్కువ పత్తి వస్తే దాన్ని ఎక్కువగా చూపించి ఆ ఎక్కువ డబ్బులు పొందించి వ్యాపారులు నష్టపరుస్తున్నారు అనేది ఇన్వెస్టిగేషన్ తేలింది. ఈ విధంగా యాక్చువల్ మనకి కంప్లైంట్ చేసింది 25 లక్షలు కంప్లైంట్ చేశారు. 25 లక్షలు ఇట్లా మోసం జరిగింది మాకు, ఈ మేము కొన్న పత్తి అమ్మిన పత్తి మాకు 25 లక్షల నష్టం జరిగిందని చెప్పేసి తెలియజేశారు. ఇన్వెస్టిగేషన్ తెలిసిన తర్వాత దాన్ని మొత్తం ఎంక్వైరీ చేస్తే మొత్తం యాక్చువల్ నష్టం వచ్చింది వీళ్ళిద్దరికి, మూడు భీములకు కానీ ఈ వెంకట కృష్ణారావు కానీ పూర్ణ వెంకట కృష్ణ కానీ 16,50,000 దాదాపు నష్టం జరిగినట్టు క్లియర్గా ఇన్వెస్టిగేషన్ వచ్చేసింది. దాంట్లో ఇప్పుడు 26 మందిని అరెస్ట్ చేసినాం. అరెస్ట్ చేసిన తర్వాత వాళ్ళు ఎవరెవరైతే ఎంత డబ్బులు తీసుకున్నారో అంత డబ్బులు మొత్తం కలిపేసి 13,18,000 రూపాయలు వాళ్ళ దగ్గర నుంచి రికవర్ చేసి ఇప్పుడు కోర్టులో ప్రొడ్యూస్ చేస్తున్నాం. వాళ్ళు అరెస్ట్ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేస్తున్నాం. వీళ్ళందరూ కూడా మొత్తం 26 మంది ఉన్నారు. 26 మంది అరెస్ట్ చేయడం జరిగింది.
సార్ 13 లక్షల.
13,18,000 రూపాయలు.
రిమైనింగ్ అమౌంట్ వస్తుందా సార్?
రిమైనింగ్ నెక్స్ట్ అమౌంట్ ఒక 3,50,000 రావాల్సింది. ఇద్దరు పరారీలు ఉన్నారు, వాళ్ళ దగ్గర రిమైనింగ్ అమౌంట్ ఉంది. వాళ్ళు వస్తే అది కూడా సీజ్ చేసి కోర్టులో హాజరుపరుస్తాం. ఈ అమౌంట్ మొత్తం కూడా కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాం. ఎవరైతే బాధితులు ఉన్నారంటే నష్టపోయి ఉన్నారో వాళ్ళ కోర్టు ద్వారా ఇప్పిస్తాం. అదే వాళ్ళు ఇప్పుడు ఇద్దరు ఉన్నారు ఇందులో, ఒక ఆయన కృష్ణారావు ఉన్నారు, ఒక ఆయన భీమ్లా ఉన్నారు. వాళ్ళు ఏ విధంగా ఎంతెంత నష్టపోయారో అది కోర్టులో ఫైల్ చేసి అందరూ ఆ నష్టాన్ని వాళ్ళు కోర్టు నుంచి తీసుకోవడం జరుగుతుంది.